తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు. కొన్ని తరాలను గూర్చి ఈ ఆగురు రాస్తున్నాడు. తమకు తామే శుద్ధులైనట్లుగా కొంతమంది జీవిస్తారు. ఇటువంటి వారి యొక్క జీవితాలలో మతాసక్తి ఉంటుంది. వారు క్రైస్తవ కుటుంబాలలో పుట్టవచ్చు, క్రైస్తవ భక్తి వారికి అలవాటు కావచ్చు. క్రైస్తవులలో పుట్టాము అనే గర్వము వారి జీవితాలలో మంచిది కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పుట్టుక క్రైస్తవులైతే ఏమి ప్రయోజనం? నువ్వేదో తల్లిదండ్రులకు నువ్వు పుట్టాలి కాబట్టి నీవు నేను పుట్టాం. మన పుట్టుక మన భవిష్యత్తును నిర్ణయింపజాలదు. ఈ సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈనాడు కుల వ్యవస్థ, మత వ్యవస్థ ఆయా రీతులుగా మానవులను విభాగిస్తూ ఉన్నాం. అంతేగాని మానవుడు మానవుడే అనే సత్యాన్ని మర్చిపోకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది ఆస్తిమంతుల కుటుంబాలలో పుడతారు. ఆస్తి పరుల యొక్క కుటుంబాలలో పుట్టినవారు ఇక మాకు దేవుడే అక్కర్లేదు అన్నట్టుగా వారు జీవిస్తూ ఉంటారు. నా ప్రియులరా, దేవుడు లేకుండా ఏ వ్యక్తి జీవించలేడు. మానవుని యొక్క ఉనికి దేవుని మీద ఆధారపడి ఉంది. కాబట్టి మానవుడు ఇతరులకు ప్రయోజనకరంగా జీవించాలి, తనకు తాను ప్రయోజనకరంగా జీవించాలి. ఇటువంటి మానవుడు ఆదిలో ఆది పురుషుడు స్త్రీ పాపం చేయడం ద్వారా పాపములోనికి ప్రవేశించాడు. పాపంలోనికి ప్రవేశించింది స్త్రీ. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఈ పాప మాలిన్యము నుంచి శుద్ధీకరించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ సత్యాన్ని గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను పదే పదే చెబుతున్నాను, నేను క్రైస్తవ మతాన్ని బోధించడం లేదు, పరలోక మార్గాన్ని నేను బోధిస్తున్నాను. పరలోక మార్గము మానవుడు అన్వేషిస్తున్నాడు. అన్వేషిగా జీవిస్తున్న ఈ మానవుడు ఆ మోక్షానికి వెళ్ళాలి అనగా ఆ మోక్ష ప్రదాత అయిన యేసు ప్రభు వారిని అంగీకరించాలి.
ఎప్పుడైతే మనం కొత్త పాట పాడతామో, ఎప్పుడైతే మన పాత స్వభావాన్ని మనం మార్చుకుంటామో, మన జీవితంలో జరిగే గొప్ప కార్యం ఏంటిదనగా, మన జీవితంలో కొన్ని మార్లు పరిస్థితులు మారవు, మన జీవితంలో పరిస్థితులు మారవు కొన్ని మార్లు, కానీ ఆ పరిస్థితులని ఏ విధంగా మనము దాన్ని జయించగలుగుతాం అనే కనుదృష్టి, ఆలోచన విధానం, దాని అప్రోచ్ మన జీవితాల్లో మారిపోతుంది. నేను ఈ మాట చెప్పేది ఎందుకు అని అనగా, మీరు ఈ బాటిల్ చూడండి. ఈ బాటిల్ చూస్తే మన ఆలోచన ఏముంటుంది? అయ్యో ఆ సగం నీళ్ళు అయిపోయాయి, కొన్నే నీళ్లున్నాయి అనే ఆలోచన మనకి మునుపుట్టుకుంటుంది. ఎప్పుడైతే మన స్వభావం మారుతుందో, కొన్నే నీళ్లున్నా, సగమే నీళ్లున్నా పర్లేదులే, ఈ సగము నీళ్లు మన దాహాన్ని తీరుస్తుంది అనే ఆలోచన విధానం మన జీవితాల్లో కలుగుతుంది. కానీ మానవుని జీవితంలో మీరు ఆలోచిస్తే, చిన్నపిల్లల్ని నేను చూస్తాను, నా బిడ్డల్ని నేను చూసినప్పుడు వాడి దగ్గర ఒక 3-4 చాక్లెట్లు ఉన్నాయనుకోండి, 3-4 చాక్లెట్లు ఉంటే ఒక్క చాక్లెట్ కోసం ఏడుస్తూ ఉంటాడు. అయ్యో నా తీసేసుకున్నారు, నా తీసేసుకున్నారు అని ఏడుసుకున్నాడు. కానీ మిగతా 3 ఉన్నాయి కదా అని ఎప్పుడు ఆలోచించాడు. నేను ఎప్పుడు చెప్తాను, ఇప్పుడు కానీ నువ్వు ఏడ్చావనుకో ఒక్కదాని గురించి, మిగతా 3 కూడా నేను తీసేసుకుంటాను అని అన్నాను అనుకోండి, వాడు ఏడుపు మానేస్తాడు. నేను చెప్పే మాట, నూతన పాట మనం పాడుతున్నప్పుడు, మన జీవితంలో ఒక నూతనత్వం వచ్చినప్పుడు, నూతన స్వభావం, నూతన ఆలోచన, మన జీవితంలో విశ్వాసము, మనం ఆలోచించే విధానం అంతా నూతనంగా కావాలి. ఈ బాటిల్లో చూపెట్టినట్టు అయ్యో ఇది సగమే ఉంది, నాది అయిపోయిన నీళ్లు లేవు, ఇంకా నేను దాహంతో చనిపోతానంటే దీని విలువ మన జీవితంలో పోగొట్టుకుంటాం. కానీ ఎప్పుడైతే దీని విలువ మనకు తెలుస్తుందో, మన ఆలోచన విధానం, ఇంకా కొన్ని నీళ్లు ఉన్నాయి, దీంతో నేను సరిపెట్టుకుంటాను, ఇంకా కొన్ని నీళ్లు ఉన్నాయి, దేవుడు ఈ నీళ్లను నాకు ఇచ్చాడు అని ఒక అభినందన, ఒక అప్రిషియేషన్ మన జీవితాల్లో ఉంటే మన దాహము తీరుతుంది. మునుపుటి కంటే మన జీవితాల్లో దేవుడు దీన్ని అత్యధికంగా ఆశీర్వదించే గొప్ప అవకాశం ఉంది. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనము ఎప్పుడైతే ఒక నూతన స్వభావం కలిగి ఉంటామో మన జీవితాల్లో ఆ నిరాశ, నిస్పృహలోనే మనం ఉండకూడదు. మన జీవితాల్లో ఒక నూతన నిరీక్షణ కలిగి, ఒక నూతన ధైర్యంతో మనం ముందుకి కొనసాగే విధంగా మన జీవితాలు ఉండాలి అనేది గమనించాలి.